ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندرہ پردیش کا مشہور وہ مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید خدرت اللہ خادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ آج کرنول ہاٹ فاؤنڈیشن کی جانب سے ضلع کرنول کے صحافیوں کو مفت کارڈیاک چیک اپ کیمپ کا انعقاد عمل میں لایا گیا اس موقع پر ڈاکٹر پی چندرہ شیکھر کی قیادت میں ایک کیمپ عمل میں لائے گیا اس موقع پر ڈاکٹر پی چندرہ شیکھر سینئر کارڈیالوجسٹ نے مریضوں کی جانچ کی اور یہاں پر مفت میں ای سی جی ایکو بلڈ شگر اور کولیسٹرال چیک اپ کیے گئے اس موقع پر ڈاکٹر چندر شکر نے بتایا کہ آج کے اس تناؤ بھری زندگی میں کافی تناؤ لینے کی وجہ سے امراضِ قلب کافی تیزی سے بڑھتا جا رہا ہے لہذا ہم تمام کو چاہیے کہ ہم روزمرہ زندگی میں ایکسرسائز کریں یعنی ورزش کریں اور جو غذا ہوتی ہے وہ صحیح غزہ غذا کھائیں جنک فوڈ نہ کھائیں اور جو غذا ہوتی ہے اس میں کولیسٹرال کم لیں تاکہ ہم امراضِ قبل سے بچ سکیں انہوں نے بتایا کہ صحافیوں کو کافی تناؤ ہوتا ہے ان کی زندگی میں تو لہٰذا ان کا خیال کرتے ہوئے مفت میں ایک کیمپ منعقد کیا گیا ہے جس میں ضلع کرنول سے تعلق رکھنے والے بہت سارے صحافیوں نے استفادہ حاصل کیا اور یہاں پر تقریباً پانچ ہزار سے زائد کے ٹیسٹ جو ہے مفت میں کیے گئے اس موقع پر ڈپٹی ڈائریکٹر آئی این پی آر کے علاوہ سینئر ڈاکٹرز نے بھی شرکت کی اس موقع پر صحافیوں نے یعنی جنرلسٹوں نے ڈاکٹر پی چندرہ شیکھر جو سینئر کارڈیالوجسٹ ہیں ان کا شکریہ ادا کیا اور امید ظاہر کی کہ آنے والے دنوں میں بھی ڈاکٹر پی چندر شیکھر اس طریقے کے مفت کیمپ منعقد کریں گے تاکہ صحافیوں کو کافی فائدہ ہو سکے آپ دیکھیے خصوصی رپورٹ سید قدرت اللہ قادری وکیل صاحب کو دیجیے اجازت اگر آپ ہمارے چینل کو اب تک سبسکرائب نہیں کیے ہیں تو ضرور سبسکرائب کریں لائک کریں شیئر کریں کامنٹ کریں بیل بٹن دبانا نہ بھولیں تاکہ لیٹسٹ ویڈیوز آپ تک بآسانی با سے دستیاب ہو سکے आई पण कधीच पार्टी हूं गलत हो है ना जा देखो मुझे मैं अभी जल्दी वेट चाहिए अभी सीधा बैठ के तुम्हारे निकाल रहा हूं मैं वीडियो निकाल जल्दी सबसे उनमें का क्लाइंट से ले इसमें लिख लेते हैं ये आया उस तरफ ఫౌండర్ సెక్రటరీ కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఈ కర్నూలు హార్ట్ ఫౌండేషన్ సెప్టెంబర్ టూ థౌసండ్ టూలో స్టార్ట్ చేయడం జరిగింది అప్పుడు కలెక్టర్ సాయి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పబ్లిక్లో కొంత అవేర్నెస్ కల్పించాలని హెల్త్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలని ఎందుకంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాను రాణి దినదీ పెరుగుతున్నాయి హార్ట్ అటాక్స్ ఆర్ నెంబర్ వన్ కిల్లర్ ఇన్ దైల్డ్ పర్టికులర్లీ ఇండియాలో సో దాని అనుసంధానంగానే ఇది టూ థౌజండ్ టూలో మనం ఫౌండేషన్ స్టార్ట్ చేయాలి టూ థౌజండ్ లెవెన్లో మనము ఈ హెల్త్ క్లబ్ మనము గ్రౌండ్ చేయడం జరిగింది అప్పుడు ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను రామ్శేఖర్ నాయక్ గారు కలెక్టర్గా ఉన్నారు ఒక సిక్స్ క్వార్టర్స్ అలకేట్ చేయడం జరిగింది ఏ హెంప్లో ఇది మనము కర్నూల్ హార్ట్ హౌస్ అంటే ముందు పతంజలి యోగా హాల్ ఇది హెల్ప్ ఆఫ్ శ్రీ టీజీ వెంకటేష్ గారు అప్పుడు మినిస్టర్గా ఉన్నారు ఆయన ట్వంటీ ల్యాక్స్ లెవెన్లో ట్వెల్వ్లో థర్టీన్లో ఆల్మోస్ట్ సిక్స్టీ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది టూ థౌజండ్ ట్వెల్వ్లో కూడా జిమ్ తర్వాత థర్టీన్లో మెడిటేషన్ హాల్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి మనం రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే సో దానికి ముఖ్యంగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ సృజన గారు శ్రీమతి సృజన గారు కూడా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్కి ఉన్నారు ఈ మధ్య టీజి వెంకటేష్ గారు ఒక లెఫ్ట్ కూడా థర్టీ ల్యాక్స్ వాటి లిఫ్ట్ కూడా త్వరలో కూడా వన్ మంత్లో దాన్ని ఇనాగ్రేట్ చేస్తాము సో ఇది ముఖ్యంగా కర్నూల్ హాట్ హౌస్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అప్పుడు ఉప ముఖ్యమంత్రి కృష్ణమూర్తి గారి ద్వారంలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది ఈసారి ఈ ఈ నెల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ సండే జర్నలిస్ట్ సోదరులకు బోత్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు మేడం డిప్యూ డైరెక్టర్ మేడంతో సంప్రదించి మీడియా పర్సన్స్కు ఈరోజున అందరికీ కూడా ఫ్రీ బీపీ చెకప్ షుగరు తర్వాత లిపిడ్ లెవెల్స్ అందరికీ ఈసీసీ లిపిడ్ ప్రొఫైల్ అవన్నీ కూడా చేస్తున్నాము సో ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ కూడా ఈరోజు మనం నిర్వహించడం జరుగుతుంది డయాబెటీస్ హైపటెన్షన్స్ కూడా చాలా వరకు పెరిగాయి టూ అకార్డింగ్ టు ద డబ్ల్యూహెచ్ఓ మామూలుగా సెవెంటీన్ పాయింట్ త్రీ మిలియన్ డేస్ అంటే సెవెంటీన్ ల్యాక్స్ పీపుల్ చనిపోవడం జరుగుతుంది వరల్డ్ వైడ్గా ఎయిటీ పర్సెంట్ ఆర్ ప్రివెంటబుల్ సో ముఖ్యంగా రెగ్యులర్ ఎక్సర్సైజ్ తర్వాత గుడ్ డైటరీ హ్యాబిట్స్ స్మోకింగ్ అవాయిడ్ చేస్తే మనకు దాని అనుసంధానంగానే ఈ ఫౌండేషన్ ద్వారా ఎవ్రీ ఇయర్ కూడా జనవరిలో తర్వాత జూలైలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా చాలామందికి మనకు ఈవెన్ హోటల్ వర్కర్స్ అందరూ కూడా చేశాము తర్వాత సదవకాశాన్ని ముఖ్యంగా థ్యాంక్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ శ్రీమతి కృషన్ గారికి టీజీ వెంకటేష్ గారికి డిప్యూటీ డైరెక్టర్ ఇంకా హార్ట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఈ ఫ్రీ హెల్త్ చెకప్ చేయడం అనేది ఒక శుభ పరిణామం రెండు వేల రెండులో కలెక్టర్ సాయి ప్రసాద్ గారి సహకారంతో డాక్టర్ చంద్రశేఖర్ ద ఫేమస్ కార్డియాలజిస్ట్ ఆఫ్ రాయలసీమ ద ఫస్ట్ కార్డియాలజిస్ట్ ఆఫ్ కర్నూలు క్వాలిఫైడ్ కార్డియాలజిస్ట్ ఆఫ్ కర్నూలు ఆయన ఎన్నో సేవలు చేసినారు ముఖ్యంగా హాస్పిటల్లో మెడికల్ కాలేజీలు కూడా ఆయన సేవలు అనేవి క్యాత్ ల్యాబ్ అనేది దేవడము కార్డియాలజీ పీజీ కోర్సులు స్టార్ట్ చేయడము తర్వాత బిల్డింగ్లు కట్టేయడము ఇంకా రోడ్లు వేయించడము ఇట్లా విగ్రహాలు మంచివి చాలా సైంటిఫిక్ విగ్రహాలు గౌతవ బుద్ధి విగ్రహం దేవత విగ్రహం ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు మెడికల్ కాలేజీలో కూడా తన ఇంట్లో కూడా చేసుకొని కాలేజీలో చేసి ఆయన ఒక రికార్డు సృష్టించిన మహనీయుడు ఈరోజు ఇక్కడ కర్నూల్ హార్ట్ ఫౌండేషన్ స్టార్ట్ చేయడము అతి కష్టం మీద దీన్ని నిలబెట్టుకోవడము ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే చుట్టూ గ్రీనరీ చాలా బాగుంది ఈ గ్రీనరీ ఇట్లే మెయింటైన్ చేయాలని నేను సార్ను చంద్రశేఖర్ గారిని కోరుతున్నాను తర్వాత హార్ట్ గురించి చెప్పాలంటే హార్ట్ మైండ్ గట్టు ఈ మూడు ఇంటర్ రిలేటెడ్ అని ఈ మధ్యనే తెలిసింది హ్యూమన్ మైండ్ అనేది రోజు రోజుకు చాలా దాని గురించి తెలుసుకోలేకపోవడం వలన మనుషులు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు ఎందుకంటే మైండ్ క మైండ్ కంట్రోల్స్ ఎవ్రీ బాడీ అండ్ ఎవ్రీ సెల్ ఆఫ్ ది బాడీ సో ఆ నర్వ్ సప్లై ద్వారా మైండ్లో జరిగే కార్యక్రమాలన్నీ మిగతా ఆర్గాన్స్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి அடே த மோஸ்ட் பவர்ஃபுல் வெப் அனை அண்ட் வரல்டு இப்போ நாட் த ஆட்டம் பாம்பு ஹூமன் மைண்ட் எந்த ஆட்டம் பாம்பு வேயாலு மைண்ட்ல ஒரு டாட் வச்சி வது இது தப்பு அது தெடு அண்டே ஏது பவர்ஃபுல் ஆட்டம் பாம்பா ஹூமன் மைண்டா ஹூமன் மைண்ட் சோ அதுக்கைண்ட் கண்ட்ரோல் கூட முன்னே ரீசெண்ட் சார் சந்திசர் காரை பர்மிஷன் இச்சுருக்க யோக அனைவரர் ஜெருத்தாண்டு மெடிட்டேஷன் సో ఆ యోగా మెడిటేషను వాటి ద్వారా కూడా హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేయొచ్చు గట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ గ్యాస్టెట్రాలజీలో ఇప్పుడు ఈవెన్ డయాబెటీస్కు మూలం గట్లో ఉంది డ్యూర్ణంలో ఉంది అని తెలిసింది సో అంటే ఏదైతే మన బాడీని నియంత్రణతో అంటే ఎక్సర్సైజ్ అనుకోండి డైట్ అనుకోండి మైండ్ అనుకోండి వీటన్నిటిని ఎవరైతే కంట్రోల్ పెట్టుకోగలుగుతున్నారో ఒక డీసెంట్ లైఫ్ వాళ్ళకి తయారవుతుంది వాళ్ళ వలన ఎవరికీ నష్టం ఉండదు సమాజానికి కూడా ఎందుకంటే ఒక క్రమశిక్షణతో ఇటువంటి పాటించే వాళ్ళు ఆ మైండ్ సక్రమంగా ఉండడం వలన నలుగురికి దోహదపడే విధంగా ఈ ప్లానెట్ కాపాడే విధంగా వాళ్ళు తయారవుతారు సో ఇటువంటి వాళ్ళను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది ఈవెన్ జర్నలిస్టులు అయినాక ఈరోజు వాళ్ళు ఎన్నో ఒత్తిళ్ళకు గురవుతుంటారు జర్నలిస్టులు ఎందుకంటే వాళ్ళ వేళకు టైం ఉండదు టైమ్లీ ఫుడ్ ఉండదు స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది స్ట్రెస్ వలన హైపర్ టెన్షను డయాబెటీసు లైఫ్ స్టైల్ డిజార్డర్సు ఈవెన్ జంక్ ఫుడ్ తింటుంటారు ఎక్కడంటే అక్కడ టయానికి లేక ఫుడ్ పాయిజనింగ్ జరగవచ్చు గ్యాస్టెస్టర్ హెల్త్ చెట్టుకోవచ్చు సో ఇటువంటి కష్టాల కోర్చే వీళ్ళందరికీ కూడా ఈరోజు చంద్రశేఖర్ గారు ఒక శుభ అవకాశం కలిగించడం అనేది ఒక శుభ పరిణామం ఒక అవకాశం కల్పించడం అనేది దీన్ని అందరూ ఉపయోగించుకొని మన కర్నూల్లో హార్ట్ ఫౌండేషన్ ఇంకా దినదినాభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను